తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ లో మాత్రం ఓటింగ్ సరళి తగ్గుతున్నది, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దానికి సంబంధించి ఎందుకు ఓటు వేయడానికి ముందుకు రావట్లేదు అంటూ కూడా అభ్యంతరం, ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎందుకు ఇంత అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాల్సిన ఆ పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా లోక్సభ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా ఉంది అనేది కూడా మీరు చూసారు. ఒక్కసారి మీకు ప్రధానమైన అంశాలలో కొన్ని అంశాలు కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాలి, ఏం జరుగుతున్నది అనేది కూడా. దాదాపుగా మీరందరూ కూడా ఓటు వేస్తేనే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మీరు ప్రశ్నించే హక్కును, ఇప్పుడు నేనున్న జర్నలిస్ట్గా నా విధి నిర్వహణలో బాధ్యతగా నేను ఓటు వేసచ్చే మరీ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరు కూడా ఓటు వేయాల్సిన బాధ్యత మీ అందరిపై కూడా ఉంది. దయచేసి ఆలోచించండి తెలంగాణ ప్రజలను, మనందరం కూడా ఓటు వేయాలి. నిన్న కాస్త ఆశ్చర్యకరమైన అభ్యంతరకరమైన వార్తలు చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించిన ప్రధానమైన అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం కూడా ఉంది. ఏంది అంటే నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు అంటూ కూడా చాలా మంది కూడా నాకు ఫోన్లు చేసిన ఆ దాఖలాలు అయితే కనబడ్డాయి. ఎందుకు ఏంటి అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఒకసారి మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. మొత్తానికి 1 గంట వరకు 40% పోలింగ్ సరళి అయితే కొనసాగిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఏ విధంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు అనేది ఒకసారి మీరైతే చూడొచ్చు. దానికి సంబంధించి చూడు, గడువు ముగిసినాక సీఎం ప్రచారం చూడండి. ఇండియా జెర్సీతో ఫుట్బాల్ ఆ సోషల్ మీడియాలో లైవ్, ఈసీ ఏం చేస్తుందంటూ కూడా నెటిజన్లు ఫైర్ అయిన పరిస్థితి కనబడుతుంది. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ కూడా అభ్యంతరం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే మైకులు మూతపడ్డాయి ప్రచారానికి సంబంధించి రాజకీయ పార్టీ నాయకులు, అది ఏ పార్టీ అయినా కానీ అంతటితో ఆగాలి. కానీ నిన్న రకరకాలుగా కూడా మాధ్యమాలలో ప్రచారం అయితే జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, కొన్ని చోట్ల కోడ్ ఉల్లంఘించినా కూడా కేవలం కొంతమంది ఫిర్యాదుకు మాత్రమే చర్యలు తీసుకుంటున్నారు అంటూ కూడా ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి కనబడుతుంది. దాంతో చాలా చోట్ల కూడా ఉల్లంఘన జరిగినా కూడా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటూ కూడా అభ్యంతరాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కోడ్ ఉల్లంఘించాక కూడా ఎందుకు ఏం చేస్తుంది ఈసీ అనేది చాలా మంది కూడా అభ్యంతరం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని సోషల్ మీడియాలలో కూడా లైవ్లు పెట్టిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికైతే ఏం జరుగుతుంది?